అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని, రచించిన వారు విజయ నూతక్కి గారు. ఈ కథ వినటం కాకుండా చదవాలి అనుకున్నట్టయితే ఈ రచయిత్రిని ప్రతిలిపి యాప్లోని ఫాలో అవ్వండి. విజయ ఎన్ అని టైప్ చేశారంటే ఆ రచయిత్రి పేజ్ ఓపెన్ అవుతుంది. కొన్ని కథలు చదవాలని ఉన్నా సరే టైం లేకనో, కంటి సమస్యలు ఉండటం వల్లనో, చదువు రాకనో ఎప్పటికీ ఆ కథ వినకుండానే కాలం గడిచిపోతుంది. అలాంటి వారి కోసం ఇలా వినటం ద్వారా ఆనందాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దామా? అబూ అబూ అని తన పక్కనే కూర్చున్న ఏడేళ్ల బాబుని పిలిచింది బొద్దుగా ముద్దుగా ఉన్న నాలుగేళ్ల పాప. పట్టుపరికిని వేసుకుని బుట్టబొమ్మలా కూర్చున్న తన్ని చూసి, నా పేరు అబూ కాదు, అభిరామ్. పిలిస్తే అభి అను, లేకపోతే రామను, అంతేగాని అభు అంటావేంటి అని చిన్నగా అలిగాడు అభిరామ్. అతడి మాటలు కూడా అర్థం కాని వయసున్న ఆ పాప మీద. నిమిషం పాటు కూడా కాలు కుదురుగా ఉండని వయసులో అలా ఒక్క దగ్గరే కదలకుండా చాలాసేపటి నుండి కూర్చునేసరికి వస్తున్న చిరాకు ఎవరి మీద చూపించాలో తెలియక అటూ ఇటూ చూసి గోళీలు ఉన్నాయేమో అని జేబులో వెతుక్కుని, ఆడతావా అని ఆ పాపకు చూపించి అడిగాడు. తల అడ్డంగా అటూ ఇటూ తిప్పుతూ బాబు చేతిలోని గోళీలు చూసి, నాకు ఆడటం లాదు అని చెప్పింది. ఆ సరే, నీకొచ్చినాటే ఆడదాం, నువ్వే చెప్పు ఏం ఆడాలోనని అని అడగ్గానే తన ఒడిలో ఉన్న బొమ్మను చూపించి, దీంతో ఆడుకుందామా అంటూ అమాయకంగా అడిగింది. ఈ బొమ్మతోనా? దీంతో ఎలా ఆడుకుంటాం? సరేలే ఏదో ఒకటి అని ఆ పాప వైపుకి తిరగబోయాడు. తిరగబోతున్న అతడి వీపు మీద ఒక్క దెబ్బ పడేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగి ఆ కొట్టిన వాళ్ళ వైపు చూశాడు. పంతులుగారు చెప్తుంది విను, ఆయన చెప్పినప్పుడు ఆ తాడు తీసి మూడు ముల్లై అని అక్కడ పూజ చేస్తున్న తాలిబొట్టుని చూపించింది బాబు అమ్మ ఆమని. అదేంటో, ఎందుకు కట్టాలో, ఎలా కట్టాలో కూడా ఆ బాబుకి తెలీదు. అది ఎందుకు కట్టించుకోవాలో ఆ పాపకి తెలీదు. అభూని అత్త కొట్టడం చూసి తన్ని కూడా కొడుతుందేమోనని భయపడి వాళ్ళమ్మ వైపు చూసి ఏడవటం మొదలుపెట్టింది. ఏడుస్తున్న కూతుర్ని చూసి, ప్రేమించిన వాడి కోసం పెద్దలు నిర్ణయించిన పెళ్లిని వద్దనుకున్నావు. ఇల్లొదిలేసి వచ్చేసిన నువ్వు ఊహ తెలియని నీ కూతుర్ని మూడు ముళ్ళ బంధంలో బిగించడం సరైన పనేనా అని అంతరాత్మ గట్టిగా ప్రశ్నిస్తుంది. సమాధానం కోసం భర్త చంద్రం వైపు చూసింది ఆ పాప తల్లి పావని. అక్కడ జరిగేదానికి తను నిమిత్త మాత్రుడిని అన్నట్టు ఆయన నిర్లిప్తంగా చూస్తుంటే ఎటూ పాలుపోక అత్తగారైన సావిత్రి గారి వైపు చూసింది. వాళ్ళు చేసే పని తనకి ఏ మాత్రం ఇష్టం లేదన్నట్టుగా ఆ రుసరుసలు ముఖం మీద చూపిస్తూ తన వైపు చూసిన కోడలిని చాలా కోపంగా చూశారు. ఆవిడ చూపులకి భయపడి వదినైన ఆమని దగ్గరికెళ్ళి, వదినా, అన్నయ్యని నిన్ను కాక నేను ఇంకెవరిని నమ్ముతాను? దయచేసి పెళ్ళి ఆపేద్దాం అని బతిమాలింది. అప్పటి వరకు భర్త చక్రధర్కి కూడా భయపడకుండా మొండిగా ఈ పెళ్లి చేయాలని పట్టుపట్టి కూర్చున్న ఆమని పావని మాట విని విసిగిపోయి, సరే మరి అలాగే కానిద్దాం, అయితే ఇవి మీ దగ్గరే ఉంచుకో అని చేతిలో ఉన్న దస్తావేజులు పావనికి ఇవ్వబోయింది. భార్య చేస్తున్న పని అక్కడ అందరి ముందు అడ్డుపడలేక లేనిపోని అనుమానాలు రేపటమెందుకని మనసులోనే రుసరుసలాడుతున్నాడు చక్రధర్. ఆ వద్దులే వదినా, అవి నీ దగ్గరే ఉండనివ్వు అని మరో మాట మాట్లాడకుండా ఇంటి లోపలికి వెళ్ళి చిన్న చిన్న పటిక బెల్లం పలుకులు తెచ్చి ఏడుస్తున్న పాప దగ్గరికి వెళ్ళింది. పాప కళ్ళు చీర కొంగుతో తుడిచి, నా నందు తల్లి బంగారం, అస్సలు ఏడవదు, ఇవి తింటూ కూర్చో నాన్నా అని చెప్పి పాప చేతికి ఆ పలుకులు అందించింది. పక్కనున్న మేనల్లుడి చేతికి కూడా ఇచ్చి పాప పక్కనే కూర్చుంది. బాబూ, ఈ తాళి తీసుకో అని చెప్తున్న పంతులు గారి మాట వినకుండా చేతిలో ఉన్న పలుకులు ఒక్కోటి తీసి నోట్లో పెట్టుకుంటూ చప్పరిస్తున్నాడు అభిరామ్. ఒరేయ్, చెప్తుంది నీకే, ఆ తాళి తీసి నందు మెడలో కట్టు అంటూ మరో దెబ్బ వేసింది ఆమని. ఒళ్ళో బొమ్మ పెట్టుకుని నోట్లో పంచదార పలుకులు చప్పరిస్తూ కూర్చున్న ఆ పాప మెడలో లెక్కగా మూడుసార్లు ముడులు వేశాడు. ముడివేశాక ఆ పాప చేతిలో ఉన్న పలుకులు చూసి నాకు కొన్ని ఇస్తావా అని అడుగుదామని నోరు తెరవబోయాడు. ఇంతలో ఆమని, ఇంకా చాలు కూర్చో అని గట్టిగా గుంజింది. ఆ నొప్పిని తట్టుకోలేక అమ్మా అంటూ అరిచాడు. కొన్నేళ్ల తరువాత ఇప్పుడు అభిరామ్ పదహారేళ్లు. అమ్మా అని గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా నిద్రలో నుండి లెగిచాడు. ఆ అరుపుకి పక్కన పడుకున్న అతని స్నేహితుడు బాలు ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచాడు. నిన్న సాయంత్రం పరీక్షలకు కలిసి చదువుకుందామని అభిరామ్ వాళ్ళింటికి వచ్చాడు. రాత్రి అక్కడే పడుకుండిపోయాడు. అభి, అభి లేరా, ఏమైంది అంటూ లేపాడు. నిద్ర మత్తులో లెగిసిన అభి ఏసీ వైపు చూశాడు. అది ఆన్లోనే ఉంది. అంత చల్లగా ఉన్న గదిలో కూడా తన నుదుటి మీద అంత స్వేదం పట్టిందా అని మనసులో అనుకుంటూ చేత్తో తుడుచుకుంటూ టైం చూశాడు. నాలుగైంది. చాలా సంవత్సరాలుగా కలలో వెంటాడుతున్న నిజం. కట్టినప్పుడు అదేంటో తెలీదు. ఊహ తెలిసాక తను చేసిన పనేంటో అర్థమైంది అభికి. తనకి పన్నెండేళ్లున్నప్పుడు అత్తానందు ఏమైపోయారమ్మా అని ధైర్యం చేసి అడిగాడు. గోదావరి వరదల్లో కొట్టుకుపోయారు అని సమాధానం వచ్చింది ఆమని నుంచి. తల్లి మాటిప్పుడు మళ్ళీ గుర్తు చేసుకున్నాడు. వాళ్ళు లేరనే మాటని మనసు తట్టుకోలేకపోతుంది. ఆ లేని మనుషులు ఎందుకు పదే పదే కల్లో కనిపిస్తారు అని తనలో తనే ఆలోచించుకుంటూ రెండు చేతి వేళ్లతో తల వెంట్రుకలు గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకున్నాడు.
అభి మాట్లాడకుండా అలా కూర్చునేసరికి పక్కనే ఉన్న బాలు భయంగా, ఒరేయ్ అభి, ఏమైందిరా నీకు అంటూ తట్టాడు. బాలు స్పర్శకి ఆలోచనల నుండి బయటికి వచ్చి అసలు విషయం చెప్పకూడదని ఏడుస్తున్నట్టు ముఖం పెట్టాడు. ఏమైందిరా అభి, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది చెప్పు. ఒరే బాలు, టెన్త్ క్లాస్ మ్యాథ్స్ ఎగ్జామ్లో ఫెయిల్ అయినట్టు కలొచ్చిందిరా, నాకు భయంగా ఉందిరా. పోతే పోయిందిలేరా వెదవ సబ్జెక్టు, దానికి నిద్రలో లేచి ఏడుస్తావా, ఊరుకోరా అని స్నేహితుడిని ఊరుకోపెట్టాడు. తర్వాత కానీ గుర్తు రాలేదు బాలుకి వాళ్ళు చదివేది ఇంటర్మీడియట్ అని. ఏంటి, నీకు టెన్త్లో సబ్జెక్టు పోయినట్టు కలొచ్చిందా, దానికి నువ్వు ఏడుస్తున్నావా అని కోపం నటిస్తూ అభిని కొట్టబోయాడు. బాలు దెబ్బలు తప్పించుకోవటానికి మంచం మీద నుండి పరిగెత్తి అతడికి దొరక్కుండా ఆట పట్టించి బాలు అలసిపోయినప్పుడు మంచం మీద పడగానే బాలు పక్కన పడిపోయి పకపకా నవ్వేశాడు. ఎలాగూ మెలకువ వచ్చేసింది కాబట్టి చదువుకుందామని పుస్తకాలు ముందేసుకున్నారు. బాలుకి ఏదో గుర్తొచ్చినట్టయి టేబుల్ మీద ఉన్న అభి ఫోన్ తీసుకుని సారికకి కాల్ చేశాడు. రెండుసార్లు చేసినా సరే అవతల వాళ్ళు ఫోన్ ఎత్తకపోవడంతో, మనం చదువుకునేటప్పుడు ఫోన్ చేయమంటుంది, చేస్తే ఎత్తదు అని విసుక్కున్నాడు బాలు. ఒరేయ్, సారిక ఫోన్ చేయమని చెప్పింది నాకు, నాకు లేని దురద నీకెందుకురా? అలా కాదురా, సారిక మన ఫ్రెండ్ కదా. ఆ సారిక ఎంత పొడిచి చదివినా పాస్ మార్కులే వస్తాయి, ఆ మాత్రం దానికి దాన్ని టైంలో లేపడం ఎందుకు అంటూ చదువుకోటానికి పుస్తకంలో తలదూర్చాడు అభి. అక్కా జాగ్రత్త, కొమ్మ చివరాఖరికొచ్చేస్తున్నావు, పడిపోతావు అని క్రింద నుంచుని చెట్టు మీద మామిడికాయలు కోస్తున్న అమ్మాయిని చూస్తూ ఎక్కడా తోట యజమాని వస్తాడో అని బిక్కుబిక్కుగా చుట్టూ చూస్తూ ఉన్నాడు పదకొండేళ్ల పార్థు. ఒరే పార్థు, అరవకరా, ఆ కొండయ్య చూశాడు అంటే నానమ్మ చేతిలో దెబ్బలు వేయిస్తే గాని ఊరుకోడు. ఇంకో రెండు కోసి దిగేస్తాగా, నువ్వు తనొస్తున్నాడేమో చూడుపో అంటూ పచ్చడి చేసుకోవటానికి ఏ కాయలు బాగుంటాయో చూస్తూ వాటిని మాత్రమే కోస్తుంది పదమూడేళ్ల నందిత. తనకి కావలసినన్ని కాయలు మాత్రమే కోసుకుని క్రిందకి దిగుదామని నెమ్మదిగా వెనక్కి తిరిగింది. అక్కడ ఉన్న చెట్టు కొమ్మకి తన వెంట్రుకలు పట్టి నొప్పి పుడుతుంటే నెమ్మదిగా వెంట్రుకలను తప్పించి క్రిందకి రాబోయింది. ఇంతలో మెడలో ఉన్న తాడు చెట్టు కొమ్మకి చిక్కుకొని ఒక్కసారి వెనక్కి లాగినట్టయి కిందకు దూకేదల్లా ఆగిపోయింది. అక్క అక్క, కొండయ్య ఇటే వస్తున్నాడు, నువ్వు కొమ్మల్లో దాక్కో అని పరిగెత్తుకొని వేరే చెట్ల వైపుకు వెళ్ళి వాటికి ఒకవైపుగా తిరిగి నిల్చున్నాడు పార్థు. నందు అక్కడే మెదలకుండా లంగాలో దాచుకున్న కాయలు పడకుండా గట్టిగా పట్టుకుని గుండెలు అరచేతుల్లో పట్టుకున్నట్టు నిల్చుండిపోయింది. తోటలో చెట్లు చూసుకుంటూ వస్తున్న కొండయ్యకి దూరంగా కనపడ్డాడు పార్థు. అదాటున వాడి దగ్గరకొచ్చి, ఒరేయ్ ఎవడ్రా నువ్వు అంటూ గట్టిగా కేకవేశాడు. అయ్యా నేనే పార్థుని అని చేతులతో వేసుకున్న షర్టు నలిపేస్తూ చెప్పాడు. ఆ పార్థు అంటే ఎవరు నువ్వు అంటూ కొండయ్య దగ్గరకొస్తుంటే బిక్క చచ్చిపోయాడు పార్థు. తను తడబడితే అక్క దొరికిపోతుందని గుర్తొచ్చి, అయ్యా నేను భీమయ్య కొడుకుని. భీమయ్య కొడుకువా? సరే, ఎందుకిటొచ్చావు? కాయలు దొంగతనం చేయడానికా అంటూ వాడి భుజాన ఉన్న సంచి తీసి క్రిందకి దులిపాడు. అందులో నుండి రెండు పుస్తకాలు, ఒక పెన్ మాత్రమే కింద పడ్డాయి. కొంచెం కోపం తగ్గించుకుని, ఊరికి దూరంగా ఉన్న తోటలోని ఈ సమయంలో ఎందుకొచ్చావు? ఆ? అది అది స్కూల్లో మాస్టారు ఏదో స్పెషల్ క్లాస్ అని చెప్తే అక్క నేను స్కూల్కి వచ్చాము. ఇద్దరం ఇంటికి వెళ్తుంటే అక్క పుస్తకం స్కూల్లో మర్చిపోయింది. అక్క అది తెచ్చుకోవటానికి వెనక్కి వెళ్ళింది. నేను ఎదురు చూస్తూ ఇక్కడే ఉన్నా అని మధ్య మధ్యలో నందు ఉన్న చెట్టు వైపు దొంగ చూపులు చూస్తూ చెప్పాడు. వాడి మాటలు నమ్మశక్యంగా ఉన్నా సరే చూపులు మాత్రం అనుమానంగా ఉన్నాయి. అక్కంటే ఆ సావిత్రమ్మ మనవరాలేగా? ఆ అవునయ్యా. సరే, ఎదురు చూసేవాడివి బయట రోడ్డు మీద చూడాలి గాని తోటలో నీకేంట్రా పని? కొమ్మ మీద బొమ్మలా కదలకుండా ఎక్కువసేపు నిలబడలేక కొద్దిగా కదులుతూ ఉంది నందు. ఆ కదలికకి కొమ్మలు కొంచెం కదిలేసరికి గాలి లేకుండా కొమ్మలు ఊగటం కనిపెట్టి అనుమానం ఎక్కువై ఆ చెట్టు దగ్గరికి వెళ్ళబోయాడు కొండయ్య. ఈలోపు కొండయ్య మీదకి చెట్టు మీద ఉన్న కోతి దూకింది. అది మీద పడగానే ఉలిక్కి పడ్డాడు. అది పళ్ళు తెరిచి కోపంగా చూస్తుంటే కరుస్తుందేమోనని భయపడ్డాడు. ఒరేయ్, అందరూ ఎక్కడ చచ్చారా అంటూ తోటకి కాపలా ఉన్న వాళ్ళని పిలుస్తూ అక్కడ నుండి పరిగెత్తాడు. సమయానికి కాపాడిన కోతిని చూసి తనని కూడా కరుస్తుందేమోనని భయపడ్డాడు పార్థు. గబగబా రోడ్డు పక్కగా వెళ్ళి తన అక్క నందు కోసం ఎదురుచూస్తున్నాడు. ఇక తోట బయటికి వచ్చిన కొండయ్య తన బండి మీద ఊరివైపుకి వెళ్లడం గమనించి మళ్లీ తోటవైపుకి అడుగులేశాడు పార్థు. పాతికడుగులేయగానే లంగాలో ఉన్న కాయలు పడకుండా ఒక చేత్తో లంగా ఎత్తి పట్టుకొని ఇంకో చేత్తో ఇందాక కనిపించిన కోతిని చేత్తో పట్టుకొని దానితో మాటలు చెప్తూ వస్తుంది నందు. కళ్ళు పెద్దవి చేసి భయపడుతూ నిల్చున్న పార్థుతో, ఒరేయ్, తను అంజి, నా ఫ్రెండ్. నేనే తనకి ఆ పేరు పెట్టాను, బాగుందా అని మెరుస్తున్న కళ్ళతో చెప్పింది. పోయినసారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ కాలికి దెబ్బ తగిలి మెట్ల మీద కూర్చొని కనిపించింది. నేనే పూజారి గారిని అడిగి తన కాలికి ఆయన ఇచ్చిన పసుపు రాసి ప్రసాదంగా ఇచ్చిన అరటిపండు పెట్టాను. అంజీ, ఇటు చూడు, తను నా తమ్ముడు పార్థు. ఇప్పటి నుండి నాకులాగే తను కూడా నీ ఫ్రెండ్, సరేనా అని నవ్వుతూ అంజికి చూపెట్టింది. పార్థు చేతికి తగిలించి ఉన్న సంచిలో ఆరు మామిడికాయలు పెట్టి లంగా దులుపుకొని వాడి దగ్గర నుండి సంచి తీసుకుని భుజానికేసుకుంది.
వాళ్ళక్క చెప్పటంతో వాడికి కొంచెం భయం తగ్గి ఫ్రెండ్స్ అంటూ అంజితో చేయి కలిపాడు. ఆ తరువాత అంజి చేతికి ఒక మామిడికాయ ఇచ్చి, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, ఇంకా మేము మా ఇంటికి వెళ్ళిపోతాం సరేనా అంటూ దాన్ని పంపించేశారు. అక్క, ఈ నాలుగు కాయలు దొంగతనం చేయడం కోసం ఊరికింత దూరంలో ఉన్న ఈ కొండయ్య తోటకి రావాలా? ఒరేయ్, దొంగతనం అనకు, మనం దొంగతనం చేయలేదు, అది మా తోటే. ఏంటి మీ తోట? మాదే అంటరా. పోయినసారి నానమ్మ మునసబు గారమ్మాయి పెళ్ళికి వంట చేయడానికి వెళ్ళింది కదా, ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నానని నేను కూడా తనతో వెళ్ళాను. అక్కడ వాడు నన్ను మా నానమ్మని చూసి, పెద్దమ్మగారు అమ్మాయిని చూస్తే పైటేసినట్టుందిగా, మీరేమో పెద్దోళ్ళు అయిపోతున్నారు, ఎప్పుడు పోతారో మీకే తెలీదు, పోనీ మా పని వాళ్ళల్లో ఎవరినైనా పెళ్లి చేసుకోమంటారేమో కనుక్కోనా అని అడిగాడురా. వాడన్న మాటలు ఇంకా కొన్ని అర్థమయ్యాయి, అర్థమవ్వలేదురా. నానమ్మకి చాలా కోపం వచ్చింది. ఏడుస్తూ ఆ రోజు రాత్రి నన్ను దగ్గరికి తీసుకుని చాలాసేపు వాడిని బాగా తిట్టి ఏడ్చి ఈ మాటలన్నీ చెప్పింది. పార్థుకి కొండయ్య మాటలు పూర్తిగా అర్థం కాకపోయినా అతడు వాళ్ళక్కని నానమ్మని చిన్నబుచ్చాడని ఆ చిన్ని మనసుకి అర్థమై వాడిని ఈసారి కనిపించినప్పుడు ఎలాగైనా కొట్టాలని నిర్ణయించుకున్నాడు. ఆ తరువాత సంచి భుజానికేసుకుంటున్న నందుని చూసి ఆమె గుండెల మీద ఉన్న తాలిబొట్టుని అప్పుడే గమనించి బిత్తరపోయాడు. అక్కా, ఇది ఇది పెళ్లిలో కడతారు కదా, అది నీ మెడలో ఎందుకుంది? వాడి మాట వినగానే వెంటనే క్రిందికి చూసుకొని ఇందాక జరిగిన హడావుడిలో లోపలికి వేసుకోవడం మర్చిపోయిందని గబాల్న తాళిని లోపలికి వేసుకుంది. పార్థు, ఇది నా మెడలో ఉన్నట్టు నువ్వెవరికీ చెప్పకురా. ఇది నా మెడలో ఉందని తెలిస్తే మా నానమ్మని పోలీసులు పట్టుకెళ్ళి జైల్లో పెడతారట. నువ్వు ఎవరికైనా చెప్పావనుకో నీ అక్క చచ్చిపోయినంత ఒట్టు, సరేనా? అక్క అంటూ ఆమె తల మీద ఉన్న చెయ్యి తీసేసి, నేనెవరికీ చెప్పను, కానీ నీకు అది ఎవరు కట్టారో చెప్పు నాకు. ఏమోరా, కట్టిందెవరో కూడా నాకు తెలీదు. నీకు తెలీదా? నీకు తెలియకుండా ఎవరో కడితే ఎందుకు ఉంచుకున్నావు? ముందది తీసేయ్ అని కోపంగా అంటున్న పార్థుని చూసి ఎలా చెప్పాలో తెలియక, వద్దురా, ఇది తీసేస్తే ఇది కట్టిన వాళ్ళకి మంచిది కాదని నాన్నమ్మ చెప్పిందిరా. అవునా, సరేలే అక్క, పద ఇంటికి వెళ్దాము. తరువాత కథ రేపటి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.